Peerzadiguda municipality ఏరియాలో ఒక పోస్టరు హల్చల్ చేస్తూ ఉంది. ఆ పోస్టరు ఏంది అంటే మహిళలకు అవమానకరంగా ఉంది. మహిళలు అది చూస్తే ఈరోజు తల దించుకునే పరిస్థితి కనపడతా ఉంది. అక్కడున్న ప్రజానికం కానీ వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఆ కార్పొరేషన్లో కార్పొరేటర్లు కానీ వీళ్ళంతా ఆ పోస్టర్ని చూసి ఈ పోస్టర్ ఎందుకు ఇట్లా ఉంది అని చెప్పేసి ఇంతవరకు స్పందించని పరిస్థితి. అవన్నీ ఫేస్బుక్లలో, వాట్సాప్లలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు మహిళలు సగభాగం అంటా ఉన్నారు. 50% మహిళలకు ఈరోజు స్థానం కల్పిస్తున్నామంటున్నారు. కానీ అట్లాంటి పోస్టర్ వలన మహిళలు వచ్చి బయటికి వచ్చి పనిచేయని పరిస్థితి కనపడతా ఉంది. ఈ ప్రభుత్వాలకు కనిపిస్తలేదా ఆ పోస్టర్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. పీర్జాదిగూడలో ఉన్న మున్సిపాలిటీ కమిషనర్ కావచ్చు, మేయర్ కావచ్చు, అక్కడున్న మహిళా కార్పొరేటర్లు కావచ్చు, వెంటనే ఆ పోస్టర్కు ఎట్లా వాళ్ళు అనుమతిస్తారు? ఆ పోస్టర్ చూసిన వెంటనే వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఆ మహిళలు ఈరోజు ఆ పోస్టర్ని చూసి ఎంత ఇబ్బందికరంగా ఉంది. వెంటనే ఆ పోస్టర్ని తీయిస్తారా? వేసిన వాళ్ళు ఎవరో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? అట్లాంటి ఆ పోస్టర్లు వేసే వాళ్ళ, అట్లాంటి ఆ సినిమాలు తీసే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము ఐద్వాగా ఆల్ ఇండియా డెమోక్రటిక్ ఉమెన్స్ అసోసియేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే పీర్జాదిగూడలో ఉన్న ప్రతినిధులు వెంటనే దాన్ని తీయించాలని చెప్పేసి, అట్లాంటి పోస్టర్లు వేయించొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.